వైసీపీ ప్రభుత్వంలో గత 5 ఏళ్లుగా నగరాభివృద్ధి కుంటుపడిందని గుంటూరు టీడీపీ పశ్చిమ అభ్యర్థి galla madhavi విమర్శించారు. ఏటీ అగ్రహారంలో గురువారం అమెజాన్ 5 ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్రతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, రోడ్లు అధ్వానంగా ఉన్నాయని, పారిశుద్ధ్యం క్షీణించడంతో ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు వాపోయారు. బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ, సూపర్ 6 పథకాల కరపత్రాలు పంపిణీ చేసి వాటి గురించి అందరికీ వివరించారు. మాధవి మాట్లాడుతూ అభివృద్ధిని మళ్లీ గాడిలో పెట్టాలంటే chandrababu వల్లే సాధ్యమవుతుందన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే డివిజన్ల వారీగా ప్రణాళిక రూపొందించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పయనించేలా చూస్తామన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రతి నెల 4,000 రూపాయల పెన్షన్ను ఇంటికే అందజేస్తామని galla madhavi భరోసా ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇచ్చి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని ప్రజలను galla madhavi అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, janasena, బీజేపీ నేతలు పాల్గొన్నారు. చుట్టుగుంట రైతు బజార్ని సందర్శించి రైతులు, వినియోగదారులతో మాట్లాడారు. రైతు బజార్లను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆమె విమర్శించారు.